చంద్రబాబు నాయుడుకు పబ్లిసిటీ చేయడం తప్ప పనిచేయడం తెలియదని కాకినాడ రూరల్ మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ ఉత్తర ఆంధ్ర జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువని కురసాల కన్నబాబు మాజీ మంత్రి అన్నారు. కనీస ప్రజల సమస్యలను పట్టించుకోని ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కూటమి ప్రభుత్వమే అని అన్నారు. మహిళా వరల్డ్ కప్ గెలవడానికి కారణం నారా లోకేష్ అని ఒక ప్రముఖ పత్రిక మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉందని అన్నారు. కనీసం ఆరోగ్యశ్రీకి బకాయి కూడా చెల్లించలేదు, ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలు మూసివేశారని అన్నారు.
ఎంతసేపు పబ్లిసిటీ అన్నా. ఇంకా నా దగ్గర ఒక వీడియో కూడా తెచ్చాను. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్తున్నాడు, ఎవడో పుట్టిన బిడ్డకి నువ్వు పేరు పెట్టుకుంటావు అని, ఎవడ విజయాన్ని నువ్వు ఓన్ చేసుకుంటావు, క్రికెట్ గెలిస్తే నాదే అంటావు. ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాల మీద మీ ద్వారా ప్రజలతో కొన్ని అంశాలని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందని ముందుకు వచ్చాను.